హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ చిక్కుడుకాయ చికెన్ అండి. చికెన్తో ఎన్నో రకాల వెరైటీస్ చేసి మీరు తినుంటారు, కానీ ఎప్పుడైనా ఈ చిక్కుడుకాయ చికెన్ ట్రై చేశారా? చిక్కుడుకాయ చికెన్ యూనిక్గా ఉండడమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు చిక్కుడుకాయ చికెన్ చేయడానికి రీజన్ మా పాప అండి. మా వైఫ్ ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానని చెప్పింది. సండే రోజు చిక్కుడుకాయ కర్రీయా, నా వల్ల కాదు, నాకు ఆకలిగా లేదని చెప్పేసింది. దాంతో మా వైఫ్ చాలా ఫీల్ అయింది. చిక్కుడుకాయ కర్రీ వండితే తినవా అని చెప్పి తను కర్రీ చేయనని చెప్పి అలిగి వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు టెన్షన్ మొదలైంది. చిక్కుడుకాయ తినకపోతే వైఫ్ ఫీల్ అయిద్ది, చికెన్ వండకపోతే పాప ఫీల్ అయిద్ది. ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఇద్దరూ ఫీల్ అవ్వకుండా ఈ చిక్కుడుకాయ చికెన్ కర్రీ చేశానండి. అంతే, మా ఇంట్లో పెద్ద యుద్ధమే ఆగిపోయింది. ఎలాంటి కష్టం ఏ మగవాడికి రాకూడదురా దేవుడా అనుకున్నా. చిక్కుడుకాయ చికెన్ కర్రీ నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయ అంటే ఇష్టం లేని కూడా చాలా ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు మరి, స్టార్ట్ చేసేద్దామా ఈ చిక్కుడుకాయ చికెన్ కర్రీ? ముందుగా అరకిలో చిక్కుడుకాయలు తీసుకుని చీలికలు చేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత గిన్నెలో వేసుకుని వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ వేసుకుని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుని ఎయిటీ పర్సెంట్ వరకు ఈ చిక్కుడుకాయ కుక్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకుందాం. ఈ విధంగా కుక్ అయిన తర్వాత వాటర్ సపరేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని two hundred grams oil add చేసుకుందాం. యాడ్ చేసిన ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. అలానే నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుని లైట్గా మనం ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు, అలానే ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వన్ కప్ టమాటా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన టమాటా స్కిన్ అనేది సపరేట్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకోండి. టమాటా మొత్తం స్మాష్ అయ్యి బాగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం one kilo skinless chicken add చేసుకుందాం. ఇప్పుడు నాకు పెద్ద చిక్కే వచ్చింది. చికెన్ ఒకటే అనుకుని చిన్న గిన్నెలో వండుకుంటున్నా అండి. అప్పుడు నాకు గుర్తొచ్చింది చిక్కుడుగా ఉంది కదా అని, వండకపోతే నా పని అయిపోయినట్టే. అందుకని ఇప్పుడు మనం వేరే బాండి పెట్టుకుని చికెన్ వేసుకుందాం. వేసిన చికెన్ని టమాటోలో కలిసేలాగా బాగా ఒకసారి మనం కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత one teaspoon salt add చేసుకుందాం. అలానే వన్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన పసుపు సాల్టు ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. ఎప్పుడైనా సరే మీరు నాన్ వెజ్ కర్రీలు చేసినప్పుడు సాల్ట్ ముందే వేసుకోండి. ఈ విధంగా సాల్ట్ ముందే వేసుకోవడం వల్ల ముక్కలకు పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మనం కుక్ చేస్తున్న చికెను బాయిలర్ చికెన్ కాబట్టి చికెన్లోంచి వాటర్ వస్తుంది, సరిపోతుంది. కాకపోతే ఈరోజు చిక్కుడుకాయ కూడా యాడ్ చేయాలి కాబట్టి వాటర్ సరిపోదు, అందుకని నేను అడిషనల్గా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం chicken seventy to eighty percent వరకు బాగా కుక్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ కారం, one teaspoon garam masala, one teaspoon chicken masala, half teaspoon white pepper, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన మసాలాలు ఒకసారి బాగా కలుపుకుందాం. మీరు మసాలాలు చాలా తక్కువ తింటామనుకుంటే మీరు మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి, లేకపోతే మసాలాలు స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. కాకపోతే అన్నీ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని నేను అన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా ఆయిల్ పైకి తేలే వరకు చికెన్ని బాగా కుక్ చేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు బాగా కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయల్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా మూత పెట్టి కుక్ చేసుకున్న టైంలో మనం మసాలాలు వేసుకున్నాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, అందుకని మధ్య మధ్యలో ఒకసారి చూసుకోండి, చూసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్లో చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకోండి. చిక్కుడుకాయ చికెన్ కర్రీలో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ ఉన్నప్పుడే చిక్కుడుకాయలు ప్రాపర్గా కుక్ అయితే పచ్చి లేకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి పచ్చి వాసన కూడా తెలీదు ఆయిల్ ఉండడం వల్ల. చిక్కుడుకాయ చికెన్ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీ, పరోటా, పుల్కా చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాం. ఈ విధంగా చిక్కుడుకాయ చికెన్ కర్రీలోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ చికెన్ కర్రీ రెడీ. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలానే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.